హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మన వీడియోలో అయితే చూడబోతున్నాం. ఈరోజు నేను గోట్ ఫార్మ్స్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాను. ఆ గోట్ ఫార్మ్స్ ఎలా ఉంటుంది, అక్కడికి ఎందుకు వెళ్తున్నాను అనేది ఈ వీడియోలో మొత్తం చూడండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే కాస్త సపోర్ట్ దొరుకుతుంది. నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా బాగా సపోర్ట్ చేస్తే నేను మంచి వీడియోలు అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫామ్ హౌస్ దగ్గరకు వచ్చేసాము. ఆ ఫామ్ హౌస్కి ఎందుకు వచ్చాను అనేది ఇప్పుడు చెప్తాను చూడండి. ఆ ఫామ్ హౌస్లో ఒక గోట్ అయితే కొనుక్కొని అబ్దిలి ఫార్మ్స్కి తీసుకెళ్ళబోతున్నాను. ఆయన ఒక గోట్ తెమ్మంటే ఇంకో గోట్ తెచ్చిచ్చేసాడు.
Hi
మాకు కావాల్సింది వేరేది, బ్లాక్ అండ్ వైట్. ఇది ఆయన ఏదో ధ్యాసలో అయితే ఇది తెచ్చిచ్చేసాడు.
hi hi hi.
ఈ లోపల అది తేడానికి వెళ్తే నేను దీంతో ఆడుకుంటా ఉన్నాను ఎత్తుకొని. ఇది బాగా వచ్చేసింది. బాగా కాసేపు కూర్చొని నిద్రపోయింది. ఆయన వచ్చే లోపల ఆయన వచ్చి ఇంకోటి తెచ్చిపెట్టేసి ఇదైతే తీసుకెళ్ళిపోయాడు. ఈవినింగ్ ఫుల్ నైట్ అవుతా ఉంది ఇప్పుడు. ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. చూడండి, యాక్చువల్లీ ఆయన ఇవ్వాల్సింది ఈ గోట్. ఆయన ముందుగా బేబీ గోట్ అయితే ఇచ్చేసాడు, వైట్ కలర్ది. ఇప్పుడైతే పెట్రోల్ కోసం అయితే వచ్చాం. పెట్రోల్ పట్టుకొని అయితే మనం ఆ ఫార్మ్స్ దగ్గరికి వెళ్ళిపోవాలా. ఆ ఫార్మ్స్కి ఒక 1.5 అవర్ పడుతుంది మొత్తం. ఈ పెట్రోల్ అయితే కావాలి కదా, పెట్రోల్ పట్టుకుని మనం జూ అని వెళ్ళిపోదాం. ప్లీజ్ మన ఛానల్ని లోపల సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే సపోర్ట్ చేయాలి నాకు. ఇప్పుడైతే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా బాగా సపోర్ట్ చేయాలి. చూడండి, అక్కడ లైటింగ్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ లైటింగ్స్ అన్నీ వాళ్ళు టెంట్స్ వేసుకొని ఈ చలికాలం మొత్తం టెంట్స్ వేసుకొని అక్కడే స్టే చేస్తారు. ఒక 3 మంత్స్ అక్కడ స్టే చేస్తారు వాళ్ళు. ఒక 3 మంత్స్ అక్కడే ఉంటారు మొత్తం స్టే చేసి. వీక్లీ వన్స్ వచ్చి అక్కడ వెళ్ళి స్టే చేస్తూ ఉంటారు. వర్కర్స్ అయితే అక్కడ పనిచేసే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. 3 మంత్స్ అయితే అక్కడే పెట్టేస్తారు వాళ్ళకి. చలికాలం మొత్తం అక్కడే ఉండిపోతారు వాళ్ళు. చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా హాలిడే ఉండదు, ఏమి ఉండదు అసలు. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఫార్మ్స్కి వచ్చేసాము. అక్కడికి వెళ్ళి <laughs> దాన్ని వదిలితే అది దాడి చేస్తూ ఉంది దాని మీద. అదైతే మగ గోట్ అది, అదైతే ఆడది, దాని మీద దాడి చేస్తూ ఉంది అది. ఈరోజు వాళ్ళకి మ్యారేజ్ చేయడానికి తీసుకొచ్చాము. అదేమో వాళ్ళని కొట్టడానికి వెళ్ళిపోతూ ఉంది అది కొమ్ములు వేసుకొని. దానికోసం అయితే దాన్ని మార్చేయాలా పక్క రూమ్కి. దానికి ఆల్రెడీ మ్యారేజ్ అయింది ఇంకో గోట్ పిల్లతో.
है
అది ఇద్దరు బేబీస్ ఉన్నాయి దానికి.
ये वाला पहला हमें लेकर आया, ये वाला।
చూడండి, 2 బేబీస్ అయితే ఉన్నాయి, చిన్న చిన్నవి, చాలా బాగుంటాయి బేబీస్. ఆ రూమ్లో అయితే సపరేట్ పెట్టేశాము. ఇప్పుడైతే ఫ్రీగా ఉంది అది. బేబీస్ చూడండి ఎంత క్యూట్గా ఉంది అసలు,
ये कुछ नहीं करेगा।
वो डरता है।
చాలా బాగా ఆడుకుంటున్నాయి.
वो हरामी है ना, <laughs> वो बाजू वाला।
वो मार देगा अभी
ఇక్కడ పెడితే సేఫ్, అక్కడ పెడితే ఇంకా
हाँ
बुड्ढा वाला एक साथ रखने का।
దాడి చేస్తూ ఉన్నది, అందుకని సపరేట్ పెట్టేశాము.
हाँ।
नहीं बुड्ढा वाला जो दूध दूध नहीं पिएगा।
చూస్తాను చూడండి అది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మార్నింగ్ వచ్చి అయితే ఇది చూపిస్తాను. Okay friends, good morning. ఇప్పుడైతే మనం ఫామ్ మొత్తం ఫస్ట్ వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను, అబ్దలి ఫార్మ్స్ ఎడారి ప్రాంతంలో ఫార్మ్స్ ఎలా ఉంటుంది అనేది. ఆ వీడియోలో అయితే సరిగ్గా నేను చూపించలేదు మొత్తం. ఫామ్ హౌస్ అంటే గెస్ట్ హౌస్ అంటారు కదా, అలాంటిదే. అప్పుడు నేను సరిగ్గా చూపించలేకపోయాను. ఇప్పుడు మొత్తం చూపిస్తాను చూడండి, A to Z, ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ దాకా మొత్తం చూపిస్తాను. చాలా బాగుంటుంది ఇక్కడ చూడండి. వాళ్ళకి పిల్లలు ఆడుకునేదానికి అన్నీ ఎలా డిజైన్ చేస్తున్నారు వాళ్ళు. ఈ డైనింగ్ టేబుల్ లోపల మొత్తం చూపిస్తాను చూడండి. ఇదైతే వాళ్ళు కాసేపు అయితే ఈవినింగ్ టైం కూర్చొని ఇక్కడే ఈ కబాబ్స్ అవన్నీ కాల్చుకొని తింటారు. చూడండి తినడానికి ఎన్ని ఉన్నాయో, ఏమైనా ఎత్తుకొని తినండి, మీకు కావాలంటే వచ్చేయండి. ఇక్కడ మొత్తం ఫ్రీయే మీకు. లోపల చూడండి గెస్ట్ హౌస్ ఎలా ఉందో చూపిస్తాను. లోపల సూపర్గా ఉంటుంది డిజైన్. మిడిల్లో ఎలా ఉందో చూడండి, ఒక హోటల్ లాగుంటుంది ఇది లోపల. ఈ లోపల మనం మంచి కాఫీ తాగేసి వెళ్దాము. కాఫీ రెడీ చేసుకోవాలా, అందరు ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. నేను ఈ లోపల కాఫీ రెడీ చేసుకోవాలా. మన దగ్గర నెస్కేఫ్ ఉంది కదా, ఆ నెస్కేఫ్ వేసుకొని కాఫీ రెడీ చేసుకొని జమ్మని తాగుతూ వెళ్తూ మొత్తం చూపిస్తాను నేను. మనకు కాఫీ అయితే రెడీ అవుతుంది, పాలు అయితే వేడవుతుంది కదా. ఈ లోపల కాఫీ పొడి వేసుకొని నేను కాఫీ అయితే ఇలా రెడీ చేస్తాను. నార్మల్గా అందరూ పాలు వేడి వేసి సపరేట్ కప్పులో వేసి కాఫీ పొడి వేసి కలిపిస్తారు. నేనైతే సపరేట్గా ఇలా వేడి చేస్తాను, ఇలా అయితే బాగుంటుంది. చూడండి మొత్తానికి కాఫీ రెడీ. వేడి వేడిగా కాఫీ తాగుతూ బయట చలిలో వెళ్తూ ఉంటే ఆహా, ఆ మజాయే వేరు. ఓకే, మనం ఇప్పుడు స్టార్ట్ అవుదాం. మొత్తం చూపిస్తాను చూడండి కాఫీ తాగుతూ వెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మొత్తం సన్ఫ్లవర్స్ ఉన్నాయి. ఇప్పుడు మొత్తం డ్యామేజ్ అయిపోయినాయి చూడండి. ఈ పిల్లలు ఆడుకోవడానికి వీళ్ళ రౌండ్ సర్కిల్ ఉంది కదా, అక్కడ మంటలు వేస్తారు నైట్. చూడండి పిల్లలు ఆడుకోవడానికి అన్నీ అరేంజ్మెంట్ చేస్తున్నారు. పిల్లలు వస్తే ఇక్కడ ఆడుకోవచ్చు. ఇక్కడైతే చెట్లు ఉన్నాయి. గాలి చూడండి ఎంత వేగంగా వీస్తూ ఉందో, అది ఊగుతా ఉంటేనే తెలిసిపోతా ఉంది గాలి ఎంత వేగంగా వీస్తూ ఉందో. ఇదైతే టమాటా చెట్లు. టమాటా చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. ఆ పక్కన ఉండేది మొత్తము మొక్కజొన్న చెట్లు. మొక్కజొన్నలు చాలా వస్తాయి దాంట్లో. ఇది మొత్తం మొక్కజొన్న చెట్లే.
చూడండి ఎంత పెద్దది ఉందో ఇది. మొత్తం ఒక ఫామ్ హౌస్. నేను చూడండి, ఈయన ఇక్కడే ఉంటాడు, ఇక్కడే వర్క్ చేస్తాడు ఆయన. వాళ్ళకి జంతువుల్ని చూసుకోవడానికి చెట్లు అవంతా చాలా పని ఉంటుంది. ఎండాకాలంలో అయితే చాలా టఫ్, అసలు బయటికి రాలేము, అంత వేడిగా ఉంటుంది ఇక్కడ. సమ్మర్లో అయితే, సమ్మర్లో మార్నింగ్ చేసుకోవాలి వీళ్ళు, ఏం వర్క్ చేసుకోవాలన్నా ఎర్లీ మార్నింగ్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ 6, 5 అలా స్టార్ట్ చేసుకొని చేసుకోవాలా. ఆఫ్టర్నూన్ టైం అయితే సమ్మర్లో చినిగిపోతుంది అసలు, మనుషులు బతకరు, అట్లా ఉంటుంది ఎండ. ఈయన చూడు పాపం వాళ్ళ వైఫ్ని సపరేట్ చేసామని అరుస్తా ఉన్నాడు ఇందాక నుంచి, మ్యా మ్యా అని.
वो किधर गया? नहीं, इधर ही है।
పక్కన పెట్టేశారు పక్కన రూమ్లో, అందుకని చూసుకుని చూసుకుని అరుస్తా ఉన్నారు వాళ్ళ వైఫ్ని. అయ్యయ్యో ఏందో ఇది పాపం,
बोल रहा है छोड़ दो छोड़ दो इसको।
చిన్న పొట్టోళ్ళ తిరుగుతా ఉన్నాడు అటు ఇటు ఇటు అని
बोला कि इसको छोड़ दिया तो मार दे।
हमारा बीवी अलग कर दिया।
అరుస్తా, నన్ను వదిలేయండి నన్ను వదిలేయండి అని. ఈమె చూస్తా ఉంది, ఈమె తిరుగుతా ఉంది పిల్లల్ని వేసుకొని. ఏనాయనా ఏం కావాలి, మీ వైఫ్ని సపరేట్ చేస్తారు కదా అందుకని అరుస్తా ఉన్నావు ఇందాక నుంచి.
बाजार से पानी आ रहा है ना?
हाँ।
क्या?
అయ్యయ్యో ఏందో పాపం చూడండి, కళ్ళల్లో కూడా నీళ్ళు కూడా వచ్చేస్తా ఉంది పాపం.
टूटा टूटा खाने।
అయ్యయ్యో పాపం బేబీస్ చూడండి మంచి ఆకలిలో ఉన్నాయి. చూడండి డక్స్ కూడా, డక్స్ భయపడి భయపడి పారిపోతా ఉన్నాయి ఆ మేకని చూసి. మేక కాదు సారీ, పొటేలు. పొట్టేలు చూడండి ఇక్కడ ఇలానే ఉంటాయి. మన ఇండియాలో సపరేట్గా ఉంటుంది కదా, ఇక్కడ చూడండి ఇలానే ఉంటాయి. పొట్టి పొట్టి పిల్లల్లాగా బొంత కోళ్ళు ఉంటాయి చూడు, పొట్టి పొట్టి అట్లుంటాయి ఇవి. ఇవి చూడు ఎంత క్యూట్గా ఉన్నాయో బేబీస్. ఇది చూస్తాను, ఏమిరా మా పిల్లల్ని వీడియో తీస్తున్నావా? ఇక్కడైతే కోళ్ళ ఫామ్ ఇది. ఇక్కడ కోళ్ళు కొన్ని అయితే వాళ్ళు తెచ్చిపెట్టారు, కొన్ని కాదు మ్యాక్సిమం ఉన్నాయి చాలా. ఏవైతే ఇంకా పెరుగుతూ పోతాయి, ఇంకా పెరుగుతూ పోతే ఫామ్ పెద్దది చేస్తారు. బయట పెద్ద ఫామ్ వేశారు వాళ్ళు, కానీ అది వాళ్ళ బ్యాడ్ లక్, బాగా గాలి వీసి సో తుఫాన్ లాగా మొత్తం ఎగిరి ఇదే ఈ కమ్మీలు ఉన్నాయి కదా మొత్తం పట్టలాగా మొత్తం ఫామ్ వేశారు పెద్దది. వాళ్ళు చాలా సిట్టింగ్ చేశారు కానీ మొత్తం వేస్ట్ అయిపోయింది.
మొత్తం తుఫాన్ వచ్చి గాలి ఎగిరిపోయినాయి. ఇప్పటి నుంచి అది అలాగే వదిలేస్తున్నారు వాళ్ళు, వేస్ట్ అయిపోయింది మొత్తం, ఇంకేం చేయలేమని అలానే వదిలేశారు. ఇక్కడ చూడండి ఎలా ఉందో, ఇక్కడ చాలా కష్టం అసలు. ఖర్జూర చెట్లు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఆ లాడ్జ్ దాకా వెళ్ళి చూపిస్తాను చూడండి మొత్తము. ఇక్కడైతే కార్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, అన్నీ కాస్ట్లీ కార్సే, ఒక్క కార్ కూడా నార్మల్ లేదు, అన్ని ల్యాండ్ క్రూజర్సే ఉన్నాయి. మ్యాక్సిమం అన్ని ల్యాండ్ క్రూజర్సే ఉన్నాయి చూడండి, ల్యాండ్ క్రూజర్సే. ఇదైతే ఫోర్డ్ చూడండి మెరిసిపోతా ఉంది. ఇది ల్యాండ్ క్రూజర్, ల్యాండ్ క్రూజర్, అన్ని ల్యాండ్ క్రూజరే. వావ్, ఒక్కటి నార్మల్ కార్ లేదు, అన్నీ కాస్ట్లీవే. ఇది కూడా ఫోర్డ్ చూడండి. కార్ స్టాండ్లో కూడా ఇన్ని కార్లు ఉన్నాయి, అన్ని కార్లు ఉన్నాయి ఇక్కడ. మొత్తం వాళ్ళవే. ఎన్ని కార్స్ ఉన్నాయో చూడండి. వామ్మో. మొత్తానికి ఇప్పుడు ఇక్కడికి వచ్చి నేను ఒక స్విమ్మింగ్ పూల్ చూపించబోతున్నాను. ఇది స్విమ్మింగ్ పూల్ లాంటిది, కానీ స్విమ్మింగ్ పూల్ కాదు, స్విమ్మింగ్ పూల్ అనుకోబోతారు. ఇదైతే ఇక్కడ బోర్ వాళ్ళు లారీ వస్తుంది వాటర్ పట్టడానికి. ఆ లారీ వాటర్ పడితే వాళ్ళు బోర్తో లాక్కొని ఈ బోర్ పైప్స్లో నుంచి అన్నీ ఆ ట్యాంక్ అక్కడ చెట్ల దగ్గర ఉన్నాయి కదా ట్యాంక్స్, అది ఫుల్ అయ్యి అక్కడికి చెట్లకు అన్నీ వాటర్ వెళ్తుంది. సపరేట్గా చూడండి, ఇక్కడ నిండడానికి ఒక పైపు, ఆ వాటర్ లాక్కోవడానికి ఒక పైపు వదులున్నారు చూడండి. ఆ మొత్తం చెట్లు కాడికి వెళ్తుంది మొత్తం. ఇప్పుడైతే మనం ఫైనల్గా ఒక ఫామ్ హౌస్ చూపించిపోతున్నాను. ఫామ్ హౌస్ కాదు ఇది, ఫార్మ్స్, జహరా ఫామ్ అని అక్కడికి వచ్చాము. ఇది అంటే ఇది ఫామ్ లాగా ఉండవు, మొత్తం ఒక పార్క్ ఉంటుంది కదా. ఇదైతే జింకలు చూడండి, ఇక్కడ జింకలు అన్నీ ఉన్నాయి. మొత్తం ఒక పార్క్ లా ఉంటది. సూపర్ లొకేషన్ అసలు, ఫోటో షూట్ కి అయితే జబర్దస్త్ లొకేషన్ ఇది.
हम डाक लेता हैं?
ఈ జింకల్లో ముందరకు వెళ్తే తినేసేలాగా వచ్చేస్తున్నాయి. ఈ లొకేషన్ చూడండి, ఇది లొకేషన్ నాకు చాలా బాగా నచ్చింది అసలు. ఫొటోస్కి సూపర్గా ఉంటది లొకేషన్ ఇది. ఇది మొత్తం ఫ్రీయే మనం లోపల. బట్ కొన్ని రైడ్స్ ఉన్నాయి.
पानी का बड़ा रखे।
రైడ్స్ అంటే మొత్తం చూపిస్తారు వాళ్ళు. ఒక ఓల్డ్ మోడల్ ఒక బండ్లు ఉంటాయి కదా, వాళ్ళు దాంట్లో కూర్చోబెట్టుకొని old model trains, old models rickshaws type ఉంటాయి. దాంట్లో కూర్చోబెట్టుకొని మొత్తం ఈ పార్క్ మొత్తం చూపిస్తారు వాళ్ళు. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ దాకా మొత్తం చూపిస్తారు. బట్ దానికి పే చేయాలి కొంచెం. ఇక్కడ వాటర్ చూడండి, వావ్ సూపర్. ఓరి నాయనో ఏందిరా ఇది.
భలే డిజైన్ చేశారు చూడండి. ఒక రెస్టారెంట్ టైపు మొత్తం ఒక పార్క్ లాగా ఎలా డిజైన్ చేస్తున్నారు చూడండి. వావ్, లొకేషన్ అయితే సూపర్. ఫోటోషూట్కి అయితే వచ్చేసి ఇక్కడ దర్జాగా తీసుకోవచ్చు. చూడండి, ఇదే చెప్పింది నేను, రిక్షా టైప్స్ ఉన్నాయి చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్.